రామచంద్ర నాయక్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా గవర్నర్ గారి ప్రసంగానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఒక ప్రజాస్వామిక ప్ర ప్రభుత్వం రావాలి, ప్రజల మనోగతాలు గతాన్ని అభి ఆదరించే విధంగా, అభిమానించే విధంగా రాష్ట్రంలో పరిపాలన సాగించాలని చెప్పేసి మరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఒక అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది అధ్యక్ష. ఇచ్చిన అనతి కాలంలోనే రాష్ట్ర అభివృద్ధి చాలా వడివడిగా ముందు సాగుతూ ఉంది అధ్యక్ష. అందులో భాగంగా ముఖ్యంగా విద్యార్థులు గత పదిహేను సంవత్సరాలుగా, పది సంవత్సరాలు వారి పాలనలో, అంతకుముందు ఉద్యమ సమయంలో విద్యార్థులు కేవలం తెలంగాణ ఉద్యమం కోసమే వారి చదువులన్నీ పక్కబెట్టి యూనివర్సిటీలలో పాలమూరు, గాంధీ, కేఎం, మన కాకతీయ, ఉస్మానియా అన్ని యూనివర్సిటీలలో విద్యార్థులు, ముఖ్యంగా గిరిజన విద్యార్థులు అధ్యక్ష, వారి ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే ఉన్నా కానీ వారు యూనివర్సిటీలలో తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు మారుతాయి అనే ఒక ఉద్దేశంతో ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి చూసినాం అధ్యక్ష. మరి అలాంటి ప్రాణత్యాగాల మీద చలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఆ తెలంగాణ ఆ తెలంగాణలో పది సంవత్సరాల్లో అధ్యక్ష మరి ప్రజల గుండెల్లో గాయాల్ని మిగిలించిన అధ్యక్ష. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసే విధంగా, ప్రజల మనోగతాన్ని విస్మరించే విధంగా పది సంవత్సరాల్లో ప్రజా గొంతుకల్ని నొక్కేసి, అదేవిధంగా ప్రశ్నించే వారిని తొక్కిపెట్టే ఒక పరిపాలన మన రాష్ట్రంలో చూసిన అధ్యక్ష. ఒక నమ్మక ద్రోహానికి చిరునామా గత పది సంవత్సరాల పాలన అధ్యక్ష. విద్యార్థులు ఏకోపాధ్యాయ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాల్సిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మరి పాఠశాలల్ని విస్మరించి విద్యార్థుల్ని విద్యార్థుల్ని విస్మరించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా మరి పక్కన పెట్టి పరీక్షల పేరు మీద అన్ని లీకేజీలు, అదేవిధంగా మరి నోటిఫికేషన్లు వేసినట్టు వేసి కోర్టులలో వివాదాలు, ఆ విధంగా పది పదిహేను సంవత్సరాల యువత నిర్వీర్యమైంది అధ్యక్ష ఈ రాష్ట్రంలో.
సంజయ్ గారు,
ఈరోజు తెలంగాణ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి మరి సారథ్యంలో విద్యార్థులు మళ్ళీ ఉద్యోగాల వైపు, మళ్ళీ పరీక్షల వైపు మరి దారి చూపించే విధంగా మరి అనతి కాలంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు మరి ఈ రాష్ట్ర తెలంగాణ యువతకు కల్పించిన అధ్యక్ష. అదేవిధంగా యాభై ఆరు వేలు. అదేవిధంగా అధ్యక్ష యువతకు మెరుగైన విద్య అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటగ్రేటెడ్ పల పాఠశాలలు, అన్ని కులాల అన్ని మతాల విద్యార్థులు మరి మూడు వేలకు దగ్గరగా విద్యార్థులందరినీ ఒకే ఐడియాలజీతోని, ఒక కాంపిటేటివ్ స్పిరిట్తోని, తెలంగాణ పోరాట స్ఫూర్తితోని వారికి విద్యను అందించే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు చేపట్టారు అధ్యక్ష. అదేవిధంగా గతంలో ఐటీఐలు ఐటీఐలు అనేది మూతపడ్డాయి అధ్యక్ష. టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఒక నైపుణ్యత కేంద్రాలు మొత్తం మూతపడ్డాయి అధ్యక్ష. వాటిని ఆధునీకరించి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా తెలంగాణలో ప్రతి నియోజకవర్గంలో ప్రారంభించాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు సాగుతూ ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా రైతులు, రైతాంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష గతంలో కేవలం రైతు బంధు అని చెప్పేసి మిగతా మరి పనిముట్ల సబ్సిడీలు కావచ్చు, మిగతా డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీలు కావచ్చు, వివిధ రకాల సబ్సిడీలన్నీ తొలగించి కేవలం ప్రచార ఆర్భాటం కోసం వారు రైతు బంధు అని ఒకటి ప్రవేశపెట్టారు అధ్యక్ష. రైతు రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తామని చెప్పేసి మరి గత పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఇచ్చింది కేవలం పదిహేడు వేల కోట్ల అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే సుమారు ఇరవై రెండు వేల కోట్లు ఇరవై ఇరవై ఐదు లక్షల మందికి రైతులకు రెడీ రైతు రుణమాఫీ విముక్తి చేసింది అధ్యక్ష. అయినా కానీ ఆ ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయట్లేదు, హామీలను విస్మరిస్తుందని చెప్పి మాట్లాడుతుంది అధ్యక్ష.
రైతాంగానికి వారు ఇచ్చిన పది సంవత్సరాల్లో పదిహేడు లక్ష పదిహేడు వేల కోట్లు, మేమిచ్చిన సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు, మరి ఆ వ్యత్యాసం వారికి కనబడట్లేదా అని చెప్పి అడుగుతున్నా అధ్యక్ష. అదేవిధంగా కాళేశ్వరం నీళ్లు మరి కేవలం పది సంవత్సరాలు, గత డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన ప్రాజెక్టులు ఏది చెక్కు చెదరలేదు అధ్యక్ష. కేవలం మరి పది సంవత్సరాల్లోనే మరి కాలంలో గర్భంలో కలిసిపోయే విధంగా కాళేశ్వరం ఈరోజు రైతాంగం ఇబ్బంది పడుతుందంటే అధ్యక్ష, నీళ్లు వ్యవసాయానికి ఇబ్బందికరంగా మారిందంటే అధ్యక్ష, ఆ పాపం గత ప్రభుత్వానికి కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. ఆ రోజు కాళేశ్వరం మరి నాణ్యత మరి దాన్ని లోపం లోపం లేకుండా ఉండుంటే ఈరోజు తెలంగాణ, దక్షిణ తెలంగాణ మొత్తం సస్యశ్యామలం అయ్యేది అధ్యక్ష. గతంలో కూడా వారు ఇచ్చింది Sriram Sagar project, mid Manair, lower mid మన ఎల్ఎండి నీళ్లు అధ్యక్ష. కాళేశ్వరం కేవలం నూట అరవై టీఎంసీలు మాత్రమే వారు లిఫ్ట్ చేసిన అధ్యక్ష మేడిగడ్డలో. అందులో నుంచి ముప్పై నుంచి నలభై టీఎంసీల వాటర్ వరదలు వచ్చినప్పుడు మళ్ళీ కిందికి వదిలేసుకుంటూ పోయారు. కానీ న్యాచురల్గా వచ్చిన నీళ్లతో, వర్షాలతో వచ్చిన చెరువులు నిండిన నీళ్లను కూడా మేము కాళేశ్వరం నుంచే ఇచ్చినామని చెప్పి చెప్పారు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం ఇప్పుడు national dam dam safety authority వారి పర్యవేక్షణలో మరి వారు రెండు ఫీట్లు కుంగిపోయిన ప్రాజెక్టును మళ్ళీ కట్టాలని చెప్తున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. దాంతో మరి కొంత వ్యవసాయ రంగానికి నీళ్లు ఇబ్బందికరంగా, తాగునీటి కూడా ఇబ్బందికరంగా మారే పరిస్థితి తెలంగాణలో వచ్చింది అధ్యక్ష. ఏదేమైనా కానీ దాన్ని కూడా అధిగమించడం కోసం మరి ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు అధ్యక్ష. అన్ని జిల్లాలకు నీళ్లు సాగునీటికి, తాగునీటికి అందించే కార్యక్రమం ముందుకు పోతా ఉంది అధ్యక్ష. అదేవిధంగా గతంలో నీళ్ల కోసం ఉద్యమాలు చేస్తే మరి ఈరోజు తెలంగాణ ప్రజలకు కన్నీళ్లు మిగిల్చారు అధ్యక్ష. అది గత ప్రభుత్వం చేసిన పాపమే, శాపమే అని చెప్పేసి అధ్యక్ష చెప్తున్నా అధ్యక్ష. అదేవిధంగా బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అని చెప్పేసి ఒక మంచి టైటిల్ని వాడి అధ్యక్ష. ప్రజలు నిజంగానే బంగారు తెలంగాణ అంటే మురిసిపోయారు అధ్యక్ష. ఆ బంగారు తెలంగాణలో ఒక అప్పుల తెలంగాణగా, మళ్ళీ ఆత్మహత్యల తెలంగాణగా, అదేవిధంగా మరి మరి నేరాల ఘోరాల తెలంగాణగా మార్చిన సంగతి కూడా మనం చూసిన అధ్యక్ష. ఈరోజు ప్రజాప్రభుత్వం తెలంగాణలో మరి ప్రజల కష్టాలకు తోడుగా ప్రభుత్వం ముఖ్యంగా మహిళల్ని బలోపేతం చేసే విధంగా రాష్ట్రంలో పాలన సాగుతుంది అధ్యక్ష. మహిళలకు వారు ఆ రోజు డ్వాక్రా గ్రూపులకు, అదేవిధంగా మహిళా సాధికారతకు ఎలాంటి ప్రోత్సాహం అందించలేదు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మహిళల్ని బలోపేతం చేస్తేనే తెలంగాణ బలం బలంగా మారుతుందని చెప్పేసి, ఆర్థికంగా స్థిరత సాధించ సాధించవచ్చని చెప్పేసి మరి మహిళలకు దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు మరి వడ్డీ లేని రుణాలు వారి వారికి కల్పించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మహిళలతోని ఇందిరమ్మ ఇందిరా శక్తి క్యాంటీన్లు, అదేవిధంగా వారితో స్కూళ్ళల్లో యూనిఫామ్స్ కుట్టించే కార్యక్రమాలు, అదేవిధంగా సోలార్ ప్లాంట్లు, పవర్ ప్లాంట్లు, ఆర్టీసీ బస్సులు నిర్వహించే విధంగా కూడా ప్రభుత్వం మహిళల్ని ఆర్థికంగా ముందు తీసుకెళ్తా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో చూసినాం అధ్యక్ష. అదేవిధంగా విద్యార్థులు విద్యలో పది సంవత్సరాల్లో విద్యా సంస్థలన్నీ మరి ఒకే దగ్గర హాస్టల్, డార్మెంటరీ, అక్కడే మరి విద్యాభ్యాసం, అక్కడనే పాఠ పాఠశాల నిర్వహణ, అక్కడే మెస్ మరి కూర్చొని తినడం, అలాంటి విద్యా సంస్థల్ని కనీసం పట్టించుకోకుండా మరి విద్యార్థులను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి గతంలో చూసిన అధ్యక్ష. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై శాతం మెస్ ఛార్జీలు, అదేవిధంగా రెండు వందల శాతం మరి వారు విద్యార్థులకు వాడే సరుకులు కొనుక్కునే విధంగా వారికి అవకాశం ఇచ్చి విద్యార్థులకు ఒక మనోధైర్యాన్ని కలిగించి ఒక పోటీతత్వాన్ని మళ్ళీ విద్యలో పెంపొందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు తెలంగాణ కోసం పోరాడిన వారు, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలనుకున్న వారు గత పది సంవత్సరాల్లో వారిని విస్మరించినందుకు ఎంతోమంది మనోవేదనకు గురై మరి వారు అటు ఆర్థికంగా ఇటు సామాజికంగా వెనుకబడిపోయిన పరిస్థితి చూసిన అధ్యక్ష. అందులో ముఖ్యంగా మా గిరిజన నాయకులు వారు ఏం చెప్పి తప్పు చేసిన అధ్యక్ష, గిరిజన నాయకులు రవీంద్ర నాయక్ గారు కావచ్చు, సీతారామ నాయక్ గారు కావచ్చు, ఇక చాలామంది చెప్పుకుంటూ పోతే నూట యాభై మంది దాకా వెళ్తారు. కానీ మరి మాకున్న పరిస్థితులలో వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇందిరాగాంధీ గారు డెబ్బై ఆరులో రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత గిరిజనులంతా కాంగ్రెస్ ప్రభుత్వంతో కాంగ్రెస్ పార్టీతోని ప్రయాణం చేశారు అధ్యక్ష. అలాంటిది వా దాన్ని కూడా పక్కన పెట్టి కొత్తగా అవకాశం ఉద్యమ పార్టీకి అవకాశం ఇస్తే మా జీవితాలు, మా గిరిజన జీవితాలు మారుతాయని చెప్పేసి, మా తండాల మరి రూపురేఖలు మారుతాయని చెప్పేసి మరి వారితో ప్రయాణం చేస్తే అధ్యక్ష, చివరికి వారికి మిగిలిందంతా అవమానాలే, అదేవిధంగా కన్నీళ్ళే అధ్యక్ష. గిరిజన విద్యార్థులు ఎలాంటి ఉపాధి ఉద్యోగాల అవకాశాలు లేక రాష్ట్రంలో మరి డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, అదేవిధంగా ఇంజనీరింగ్, ఎంటెక్లు చదివిన విద్యార్థులు హమాలీ పనులు చేసుకుంటూ, క్యాటరింగ్ ఫంక్షన్లలో క్యాటరింగ్ పనులు చేసుకుంటూ మరి వారి జీవన ఉపాధి గడుపుతూ ఉన్నారు అధ్యక్ష. ఆ రోజే కనుక ఒక విద్యా పాలసీ, ఒక ఎంప్లాయ్మెంట్ పాలసీ, ఏదైనా ఒక విధి విధానాలు పాటించి ఉంటే మా విద్యార్థులు ఈరోజు వారి వారి కుటుంబాలని ఇంకా బలోపేతం చేసుకునే ఒక అవకాశం ఉండేది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో టూరిజం టూరిజంలో అధ్యక్ష ఏనాడు తెలంగాణ ఆర్థిక అభివృద్ధి కోసం టూరిజం కూడా ఒకటి మరి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉండే అధ్యక్ష. కేవలం కులాల వారీగా, మతాల వారీగా విడగొట్టి ఏదో పథకాలు ఇవ్వబోతున్నాం, అవి చేరబోతున్నాయనే ఒక ఆశల్ని కల్పించుకుంటూ ముందుకు పది సంవత్సరాలు కాలం గడిపిన అధ్యక్ష. కానీ కేవలం రాష్ట్ర బడ్జెట్ కావచ్చు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మొత్తం కేవలం మూడు ప్రాజెక్టులకు మాత్రమే, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అదేవిధంగా కాళేశ్వరం మాత్రమే వారు కేటాయించి మరి ప్రజాధనాన్ని మొత్తం కొల్లగొట్టిన పరిస్థితి రాష్ట్రంలో చూసినాం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష మొదటి మూడు సంవత్సరాల్లోనే వారి ఆర్థిక వ్యవస్థ దారి తప్పడం వల్ల, గాడి తప్పడం వల్ల ఆ తర్వాత సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టేసి అధ్యక్ష. సంక్షేమ పథకం ఏ ఒక్క సంక్షేమ పథకం రాష్ట్రంలో కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు అధ్యక్ష. కొత్తగా వితంతులకు, ఒంటరి మహిళల మహిళలకు, వికలాంగులకు, అదేవిధంగా మరి వృద్ధులకు కొత్తగా ఒక కొత్తగా పెన్షన్ చేర్చిన పరిస్థితి కనబడలేదు అధ్యక్ష. రైతులందరినీ మభ్యపెట్టడం కోసం ధరణి అనే ఒక కొత్త యాప్ను తెచ్చి ధరణిలో అవకతవకలను సృష్టించి రైతులందరినీ జిరాక్స్ సెంటర్ల చుట్టూ, మీ సేవా కేంద్రాల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారు పది సంవత్సరాల అధ్యక్ష.
అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు ఇంకా పేదవారిగా మార్చే విధంగా మరి కుట్రలు తెలంగాణ రాష్ట్రంలో సాగిన అధ్యక్ష. పేదవారు వారి వారి కుల వృత్తులకే పరిమితం కావాలి, వారు విద్య వైపు పోకూడదు, ఉపాధి వైపు ముందు నడవకూడదనే కుట్ర మరి గత నాయకుడు అవలంబించిన విధానాలు చెప్తా ఉన్నాయి అధ్యక్ష. ఆ రోజు ప్రజల నమ్మకాన్ని విస్మరించి మరి ప్రజల్ని వంచించి వారు ఈరోజు ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి ఈరోజు మీ ప్రభుత్వం చేయలేకపోతుంది, మీ ప్రభుత్వం చేయలేకపోతుంది అని చెప్పేసి మా ప్రభుత్వాన్ని మేము ఇవన్నీ హామీలు చాలా నెరవేర్చాం అధ్యక్ష. విద్యార్థులకు మెస్ ఛార్జీ పెంచుతామని ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టలేదు. అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీలు, ఇంటగ్రేటెడ్ స్కూళ్ళు పెడతామని చెప్పి ఏ హామీలు ఏ రోజు ఇవ్వలేదు. కానీ ఇవ్వని హామీల్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అన్ని సామాజిక వర్గాలకు అందించే దాంట్లో మరి గతంలో చేపట్టిన ప్రాజెక్టులు కొనసాగిస్తూనే కొత్తగా ఎలాంటి ప్రజల మీద ఆర్థిక భారం వేయకుండా ప్రజల్లో మనోధైర్యాన్ని నింపుతూనే మరి ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు సమూలంగా సమానంగా ముందు తీసుకెళ్తున్న ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్ష. అధ్యక్ష, మరి గత ఎన్నికల్లో వారిచ్చిన హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చిన వారే ఈరోజు మరి మనల్ని ప్రశ్నించే పరిస్థితిలో వారు చాలా అత్యుత్సాహం కల్పిస్తు అంటే కలగజేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వానికి సలహా సూచనలు ఇవ్వకపోవడం కాకుండా ప్రభుత్వాన్ని నిందించి, ప్రభుత్వాన్ని అస్థిరపరిచి మరి ప్రభుత్వం వెళ్ళని వెంటనే వాళ్ళు ఏదో గద్దెనెక్కాలనే స్వార్థం తప్ప ఏ రోజు గత పది సంవత్సరాల్లో వారు ఏం చేసారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి అధ్యక్ష. విద్యా వ్యవస్థలో కావచ్చు, ఇంకా ఏ వ్యవస్థలో కావచ్చు, పాలసీలు ఒక లిక్కర్ పాలసీ తప్ప ఏదన్నా పాలసీ తెచ్చిరా ఒకసారి వాళ్ళు మాట్లాడగలరా అని చెప్పి అడుగుతున్నా అధ్యక్ష. అదేవిధంగా మరి పోలీసుల పిల్లల్ని ఒక మంచి విద్య, నాణ్యమైన విద్య అందించడం కోసం వారి కోసం కూడా రాష్ట్రంలో ఒక విద్యా సంస్థను నెలకొల్పే కార్యక్రమం చేపట్టిన అధ్యక్ష. విద్యార్థుల్లో కేవలం విద్య ఒకటే కాదు, స్పోర్ట్స్, అదేవిధంగా అన్ని రంగాల్లో విద్యార్థులు, యువత ముందు నడవాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలని చెప్పేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కూ స్పోర్ట్స్ స్కూల్ గచ్చిబౌలిలో కూడా ప్రారంభించాలనే ఒక మంచి ఉద్దేశం ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళ మన వాళ్ళ హావభావాలు చూస్తే అధ్యక్ష, వాళ్ళు గతంలో అవినీతి చేసి ఆ అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం ఒక అహంకారపూరితమైన వారి భాషాతత్వం, అదేవిధంగా వారి ప్రవర్తన చూస్తుంటే అధ్యక్ష, మరి ప్రజలు, తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇదేనా అని ప్రశ్నించే విధంగా రాష్ట్రంలో మరి కనబడతా ఉంది అధ్యక్ష. ఏది ఏమైనా కానీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ అదేవిధంగా ప్రజల్ని ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమం మరి రాష్ట్రంలో ముందుకు సాగుతుంది అధ్యక్ష.